మందారం కొమ్మలతోనే మనం ఎన్నో రకాల మందారం చెట్లని పైసా ఖర్చు లేకుండా గ్రోత్ చేసేసుకోవచ్చండి. మనం నర్సరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద మొక్కలు కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న స్టెమ్, ముదిరిన స్టెమ్ కానివ్వండి, చాలా సన్నటి స్టెమ్ కానివ్వండి ఉన్నట్లయితే మనము ఖర్చు లేకుండానే మన చిన్ని నందనవనంని పూర్తిగా నింపేయొచ్చు. ఎలాగైతే మనం చేసేసుకున్నామో ప్రాసెస్, ఆ ప్రాసెస్లో మీరు కూడా నింపేసేయొచ్చండి మొత్తం మొక్కల్ని. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈ వీడియోలోకి వచ్చేసి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మొక్కని నేను అంటే కొమ్మ నుంచి మొక్కని ఎంత సక్సెస్ఫుల్గా గ్రోత్ చేశాను అనేది షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో మీరు ఇక్కడ చూస్తున్నారు టోటల్గా ఒక చిన్న కుండీలో ఒక మొక్క, దీనికి ఫ్లేవరింగ్ కూడా రావడం జరిగింది. సో చాలా చిన్న స్టెమ్ ఇదిగోండి. ఈ ప్రాసెస్లో చాలా చాలా సన్నగా ఉన్న కాండం భాగం స్టెమ్, దీన్ని నేను ఎక్కడి నుంచి కత్తిరించానో అది కూడా చూపిస్తాను. ఐదే ఐదు రోజుల్లో మనకి ఫుల్గా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరిగింది. ఇక్కడ మట్టి భాగం వచ్చేసి ఓన్లీ ఎర్ర మట్టి, ఇందులో కంపోస్ట్ కానివ్వండి, kitchen wastages, kitchen compost, cow manure, పసుపు, దాల్చిన చెక్క పౌడర్, ఎటువంటివి ఇంగ్రీడియంట్స్ అనేవి ఇందులో యాడ్ అయ్యి లేవు. ఓన్లీ ఎర్రమట్టి జస్ట్ ఒక కుండీలో అలా ఉంటే దీంట్లో నేను ఈ కలర్ స్టెమ్ని వేసేయడం జరిగింది. సో ఈ స్టెమ్ కటింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తాను రండి. సో మనము ఈ ఫ్లేవర్ చూస్తున్నారు కదా, ఈ చెట్టు యొక్క కొమ్మని మనం తీసేసుకుందాము. ఇదిగోండి, నేను ఇక్కడ నుంచి స్టెమ్ కటింగ్ ప్రాసెస్ చేశాను. సో అది చాలా ఎత్తుకి ఎదిగిపోతుంది అనేసి కట్ చేయడం జరిగింది. సో దీని యొక్క ఫ్లేవర్ చూసారా, ఆ స్టెమ్కి ఉన్న ఫ్లేవర్ కూడా మీరు చూడొచ్చు. సో అక్కడి నుంచి మనం కట్ చేసుకున్న స్టెమ్ని జస్ట్ ఇక్కడ తీసేసుకొని వచ్చి ఒక్క అంగుళం లోతుకి మనం పెట్టేసేయడం జరిగింది. పెట్టేసిన తర్వాత దీనికి పూర్తి స్టే షేడెడ్లో కాకుండా మార్నింగ్ టైం ఎండ అనేది రావడం జరుగుతుంది. సో ఈ ప్లేస్లోనే కదిలియకుండా నేను పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి మనకి మార్నింగ్ టైం మాత్రమే వచ్చేస్తుంది, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో ఎండ అనేది ఇక్కడ తగలదు. సో ఈ ప్లేస్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఐదు రోజుల్లో వన్ టైం మాత్రమే నేను వాటరింగ్ ప్రాసెస్ చేశాను. దాని తర్వాత నేను ఈ ఐదు రోజుల్లో మిగతా నాలుగు రోజులు అనేవి వాటరింగ్ ప్రాసెస్ చేయలేదు, అలానే వదిలేశాను. మనకి ఫైవ్ డేస్కి చూడండి, దీనికి ఉన్న ఇటువంటి మొగ్గల్లో నుంచి ఫ్లేవర్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో చాలా ఈజీగా ఎటువంటి ఎరువులు లేకుండా కూడా మనం మొక్కని గ్రో చేయొచ్చు కొమ్మలతో. హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు రిజల్ట్ ఈ వీడియోలోనే చూస్తున్నారు. సో దీనికి వచ్చేసి ఇక్కడ లీవ్స్ చూస్తున్నారా? సో ఇక్కడ ఏవైతే లీవ్స్ ఉన్నాయో అవి పసుపచ్చగా మారి ఇక్కడ రాలిపోవడం జరుగుతున్నాయి. అవి కామన్. మనం కొమ్మని రిపోర్ట్ చేసుకున్నప్పుడు ఇదంతా కామన్. మనం ఏదైతే లీవ్స్ వేసామో ఆ లీవ్స్ అన్నీ కూడా పోవాలి. దాని తర్వాత చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఐదే ఐదు రోజుల్లో మనం కొమ్మ నుంచి మొక్కని ఎంత అద్భుతంగా గ్రోత్ చేసామో చూసారు కదా. సో సేమ్ ప్రాసెస్ ఐదు రోజుల్లోనే నేను ఈ మొక్కని కూడా గ్రోత్ చేయడం జరిగింది. కొమ్మ స్టెమ్ తీసేసుకొని ఇంత పెద్ద మొక్క అనేది మనం గ్రోత్ చేసుకున్నాము. సో ఇది ఇది వచ్చేసి మనకి two months three months above అవుతుంది ఈ మొక్క గ్రోత్ అయ్యి స్టెమ్ ప్రాసెస్ నుంచి మొక్క ప్రాసెస్కి. సో ఇందులో వచ్చేసి ఎరువులు అనేవి నేను యాడ్ చేయడం జరిగింది. ఈ మట్టి మొత్తం కూడా gardening soil, kitchen compost, cow manure, పసుపు, దాల్చిన చెక్క పౌడర్, మెయిన్లీ ఇసుక, వీటితో ప్రిపేర్ చేసిన సాయిల్లో ఈ కొమ్మ యాడ్ చేశాను. సో అదే ప్రాసెస్లో రీసెంట్ డేస్లో మనము ఇదిగోండి ఈ స్టెమ్ని కూడా మనం వేయడం జరిగింది. లీవ్స్ చూసారా ఎంత అట్రాక్టివ్గా టోటల్గా మనకి ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు కాండం భాగం అండ్ సైడ్ బ్రాంచెస్ అనేవి గ్రోత్ అయ్యాయి. సో చాలా సింపుల్ సింపుల్ ప్రాసెస్లో మనం కొమ్మల నుంచి మొక్కల్ని గ్రోత్ చేసేసుకోవచ్చు. ఇది కూడా మీరు కొమ్మ నుంచి వేసిన మొక్కని మీరు ప్రివ్యూస్ చాలా పాత వీడియోస్లో దీని యొక్క డీటెయిలింగ్ అనేది ఉండడం జరుగుతుంది. సో రీసెంట్ డేస్లో ఫైవ్ డేస్లో మనకి వచ్చిన కొమ్మ ఇది. సో ఈ ఫైవ్ డేస్లో మనకి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం, ఉన్న చిన్న చిన్న మొగ్గలు అనేవి ఫ్లవరింగ్లా మారడం జరుగుతాయి. రూట్ ప్రాసెసింగ్ అనేది కొంచెం టైం తీసుకుంటుంది. ఈ టైంలో ఒక ఫైవ్ డేస్ క్రాస్ అయ్యాయి కదా మనకి, ఒక సిక్స్ సెవెన్ డేస్ నుంచి చిన్న చిన్నగా రూట్ ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకొక మెయిన్ విషయం, మనం ఇలా కొమ్మలతో పెట్టుకున్న తర్వాత దా ఆ కుండీని అస్సలు కదిలించకూడదు. ఎక్కడైతే మీరు కుండీని పెట్టుకోదలుచుకున్నారో అక్కడ కుండీని పెట్టేసుకొని కొమ్మని నాటండి. మనము పద్దాకలు కుండీని కదిలిస్తూ ఉంటే స్టెమ్ ప్రాసెసింగ్ అదే వేరు స్ప్రెడ్ అయ్యే ప్రాసెసింగ్ అనేది వేరు స్టార్ట్ అవ్వడం ప్రాసెసింగ్ జరగదు, కదిలిపోతూ ఉండడం జరుగుతుంది. సో దానివల్ల వేరు అనేది రాదు. ఆ ప్రాసెస్లోనే మీరు ఎక్కువగా కొమ్మల నుంచి మొక్కలు అనేవి చేసుకోలేరు, సరేనా? సో ఒక్క దగ్గరే కుండీ పెట్టేసేయండి, దాన్ని కదిలించకండి. ఓవర్ తడిగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఈ ఫైవ్ డేస్లో వన్ టైం వాష్ వాటర్ అనేది చేశాను, అయినా మనకి తడి తడిగానే ఉండింది. ఇది ఎందుకు ఇంత తడిగా ఉంది అంటే ఎర్రమట్టి, ఎర్రమట్టికి కొంచెం వాటర్ తగిలినా అది ఎక్కువ తడిదనాన్ని హోల్డ్ చేసుకొని ఉండడం జరుగుతుంది. సో కాబట్టి ఈ టైప్లో మనకి ఉండడం జరిగింది. సరేనా? సో దాని తర్వాత ఇంకొంచెం సో ఇక్కడున్న మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిన తర్వాత దీనికి నేను ఎరువులు అనేది ఇస్తాను. ఆ ఎరువులు ఇచ్చేటప్పుడు కూడా ఒక వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో కుదరకపోతే షార్ట్ అయినా షేర్ చేస్తాను. సరేనా? సో ఈ ప్రాసెస్లో మీరు ఫైవ్ డేస్లోనే కుండీని కదిలించకుండా కొమ్మలు కనుక వేసేసుకున్నట్లయితే మొక్కలు అనేవి అందంగా స్ప్రెడ్ అవుతాయి. ఎన్నో రకాల మందారం మొక్కలు మనము ఈ ప్రాసెస్లోనే చేసుకున్నాము. అవన్నీ వీడియోస్ డీటెయిల్డ్ మన ఛానల్లో అప్లోడ్ అయి ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి చూడండి. అండ్ నేను లైవ్లో కూడా మీకు మీకు కొమ్మల్ని నాటే పద్ధతి కూడా లైవ్లో చూపించాను. సరేనా? సో వాటన్నిటినీ కూడా చూసి అండ్ ఈ వీడియోని ఎస్పెషల్లీ చూసేసుకొని మీరు కొమ్మలతో మొక్కల్ని హెల్దీగా గ్రో చేసేయండి. మీరు ఇక్కడ చూస్తున్న రెక్క మందారాలన్నీ కూడా మనము స్టెమ్ ప్రాసెసింగ్ చేసినవి. ఇది మనము నర్సరీ ప్లాంట్ అనేది తీసుకున్నాము. పింక్ కలర్ అన్నీ కూడా మనకి మనము స్టెమ్ ప్రాసెసింగ్ అనేది చేసాము. ఇప్పుడు ఎంత పెద్ద సైజులో మొక్కలు అనేవి వచ్చాయి. చాలా చీప్గా, చాలా బెస్ట్గా మనం ఇంట్లోనే మనం కొంచెం టైం కేటాయించి మన పూల మొక్కలకి అన్ని పనులు చేసేసినట్లయితే అవి ఆటోమేటిక్గా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అండ్ మెయిన్లీ మనకి కష్టం ఉండదు, ఖర్చు ఉండదు. కలర్ఫుల్ అట్మాస్ఫియర్ అండ్ ఒక పల్లెటూరు అట్మాస్ఫియర్ అనేది మనము ఈ సిటీస్లో మన ఇళ్ళల్లోనే చూసేసుకోవచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.